సభ్యులు కందుల నారాయణ రెడ్డి గారు పూజా కార్యక్రమంలో పాల్గొని జతను ప్రారంభించవలసిందిగా సాదరపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. వారికి స్వాగతం, సుస్వాగతం. అలాగే వెలుగొండ వెంకటేశ్వర స్వామి దేవస్థానం ట్రస్ట్ బోర్డు చైర్మన్ అయినటువంటి కుందూరు కాసిరెడ్డి గారు కూడా శ్రీ వెలుగొండ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో సలగాల శ్రీవర్ధన్ గారు, రాములవీడు గ్రామం, పొదిలి మండలం, ప్రకాశం జిల్లా కంబై లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కూకట్ల నరసింహారావు గారు, లక్కవరం గ్రామం, కాళ్ళూరు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. మూడో జతగా నాలుగో జత వారు బయలుదేరి రావాలి. శ్రీశైల భ్రమరాంబిక మల్లికార్జున స్వామి ఆశీస్సులతో కొమ్మిర నక్షత్ర గారు, గన్నెపల్లి గ్రామం, అర్ధ సలగాల శ్రీవర్ధన్ గారు, రాములవీడు, కూకట్ల నరసింహారావు గారు, లక్కవరం వారి జత మూడు వందల
రావాలా, కాడి కట్టుకుని అందుబాటులోకి రావాలా కొమ్మల నక్షత్ర గారు.
కూకట్ల నరసింహారావు గారు, లక్కవరం వారి జత పోటీలో ఉన్నాయి. మూడో జతగా కాడు విరిగిన సంఘటనలు జరిగిన యెడల సమయము మాత్రం కేటాయించబడదు.
కేటాయించిన సారథులు మాత్రమే ఉండవలెను.
పూర్తి చేసుకున్నాయి. నాలుగో జత వారు శ్రీశైల భ్రమరాంబిక మల్లికార్జున స్వామి ఆశీస్సులతో ఐదు రెడీగా ఉండాలి. ప్రసన్నాంజ.